మీ ఆలోచన చాలా తార్కికంగా ఉంది. స్పిండిల్ ఫైబర్స్ నేరుగా క్రోమోజోములను లాగేయకుండా ముందుగా మధ్యలోకి తీసుకురావడం వెనుక ఒక అద్భుతమైన కారణం ఉంది. దీనినే మనం మెటాఫేజ్ అంటాము. మధ్యలో అమర్చడం వల్ల కలిగే ప్రధాన లాభాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, సమానమైన బలం. వీడియోలో మనం చూస్తున్నట్లుగా ప్రతి క్రోమోజోమ్కు రెండు వైపుల నుండి స్పిండిల్ ఫైబర్స్ అతుక్కుంటాయి. రెండు వైపుల నుండి దారాలు ఒకే బలంతో లాగడం వల్ల క్రోమోజోమ్లు కణం మధ్యలోకి వస్తాయి. ఇది ఒక రకమైన టగ్ ఆఫ్ వార్ ఆట లాంటిది. ఒకవేళ ఇవి నేరుగా లాగేస్తే కొన్ని క్రోమోజోమ్లు వేగంగా వెళ్ళిపోవచ్చు, మరికొన్ని వెనుకబడిపోవచ్చు. మధ్యలో ఉండటం వల్ల రెండూ ఒకే దూరంలో ఉండి సమానంగా విడిపోవడానికి వీలవుతుంది. రెండు, నాణ్యత తనిఖీ. కణం మధ్యలో క్రోమోజోములు అన్నీ ఒక వరుసలో అమరినప్పుడు కణం ఒక రకమైన చెక్పోస్ట్ పరీక్షను నిర్వహిస్తుంది. లక్ష్యం, ప్రతి క్రోమోజోమ్కు రెండు వైపుల నుండి దారాలు సరిగ్గా అతుక్కున్నాయో లేదో ఈ దశలో నిర్ధారించుకుంటుంది. ఒకవేళ ఏ ఒక్క క్రోమోజోమ్ సరిగ్గా లైన్లో లేకపోయినా కణం విభజన ప్రక్రియను ఆపివేస్తుంది. మూడు, ఏకకాలంలో విభజన. అన్ని క్రోమోజోమ్లు ఒకే స్టార్టింగ్ లైన్ వద్ద ఉండటం వల్ల కణం తర్వాతి దశలోకి వెళ్ళినప్పుడు అవన్నీ ఒకేసారి కణం రెండు చివరలకు ప్రయాణిస్తాయి. ఇది ఏ క్రోమోజోమ్ వెనుకబడిపోకుండా ఉండేలా చూస్తుంది. మనం తర్వాతి అడుగు వేద్దామా? క్రోమోజోములు అన్నీ మధ్యలో చక్కగా నిలబడ్డాయి. ఇప్పుడు మనం విభజనలో అత్యంత వేగవంతమైన దశకు చేరుకుంటున్నాం. ఆ వరుసలో ఉన్న క్రోమోజోములు మధ్యలోకి విడిపోయి రెండు వైపులకు కదులుతాయి. ఆ దశను అనాఫేజ్ అంటారు. మీకు ఆ దశలో క్రోమోజోముల ఆకారం ఎలా మారుతుందో తెలుసా? మీరు ఈ మిటోసిస్ ప్రక్రియలోని మెటాఫేజ్ దశ గురించి తెలిపే వీడియోని చూస్తే క్రోమోజోములు మధ్యలో ఎలా అమర్చబడతాయో మరియు ఈ చెక్పాయింట్ ఎందుకు ముఖ్యమో మరింత స్పష్టంగా అర్థమవుతుంది.
మనం క్రితం చూసిన వీడియో జీవకణ విభజన ప్రక్రియలోని ఒక ముఖ్యమైన దశను చూపుతుంది. ఈ ప్రక్రియను మనం కలిసి అర్థం చేసుకుందాం. నేను మీకు వివరిస్తూ కొన్ని ప్రశ్నలు కూడా అడుగుతాను. అవసరమైనప్పుడల్లా మీరు ఆ వీడియోను మళ్ళీ మళ్ళీ చూసి అందులో జరుగుతున్న చర్యలను గమనించండి. ఆ వీడియోలో జరుగుతున్న కీలక అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, సెంట్రోసోములు. వీడియోకు రెండు వైపులా ఊదా రంగులో గుండ్రంగా ఉన్న నిర్మాణాలను మనం చూడవచ్చు.
వీటి నుండి పసుపు రంగు దారాల వంటి నిర్మాణాలు వస్తున్నాయి. రెండు స్పిండిల్ ఫైబర్స్. ఆ పసుపు రంగు దారాలను స్పిండిల్ ఫైబర్స్ అంటారు. ఇవి మధ్యలో ఉన్న క్రోమోజోములను పట్టుకుని లాగడానికి సహాయపడతాయి. మూడు క్రోమోజోముల విభజన. వీడియో ప్రారంభంలో నీలి రంగులో ఉన్న క్రోమోజోములు అన్నీ మధ్యలో కలిసి ఉంటాయి. వీడియో సాగుతున్న కొద్దీ ఆ స్పిండిల్ ఫైబర్స్ క్రోమోజోములను రెండుగా విడదీసి కణానికి రెండు వైపులా ఉన్న సెంట్రోసోముల వైపుకు లాగడం మనం గమనించవచ్చు. సాధారణంగా ఈ విధమైన జీవకణ విభజనను మైటోసిస్ అని పిలుస్తారు. ఈ వీడియోలో మనం చూస్తున్న ఈ నిర్దిష్ట దశలో క్రోమోజోములు విడిపోయి వ్యతిరేక దిశలకు వెళ్తున్నాయి. మనం ఇంకా లోతుగా తెలుసుకోవడానికి ఈ కింది అంశాలలో మీకు ఏది ఆసక్తికరంగా ఉంది? దశ పేరు. క్రోమోజోములు ఇలా విడిపోయే నిర్దిష్ట దశను ఏమని పిలుస్తారో తెలుసుకోవడం. క్రోమోజోముల ప్రాముఖ్యత. ఈ క్రోమోజోములు కణానికి ఎందుకు అంత ముఖ్యమో, ఇంకా అవి ఎందుకు సమానంగా విడిపోవాలో అర్థం చేసుకోవడం. డిఎన్ఏ రెప్లికేషన్. ఈ విభజన జరగడానికి ముందే జీవకణం తనను తాను ఎలా సిద్ధం చేసుకుంటుందో తెలుసుకోవడం. వీటిలో దేని గురించి మనం మొదట మాట్లాడుకుందాం? సరే, మనం ఎంచుకున్న ఈ మూడు అంశాలను ఒక్కొక్కటిగా లోతుగా అర్థం చేసుకుందాం. ఇది ఒక అద్భుతమైన ప్రయాణం. ముందుగా మనం ఈ క్రింది ప్రణాళికతో ముందుకు వెళ్దాం. దశ పేరు. వీడియోలో కనిపిస్తున్న ఆ నిర్దిష్ట క్షణాన్ని శాస్త్రీయంగా ఏమంటారో గుర్తిద్దాం. డిఎన్ఏ రెప్లికేషన్. విభజన జరగడానికి ముందు కణం లోపల జరిగే తయారీని తెలుసుకుందాం. ప్రాముఖ్యత. ఈ మొత్తం ప్రక్రియ సరిగ్గా జరగకపోతే ఏమవుతుందో చర్చిద్దాం. మొదటిగా వీడియోలో క్రోమోజోములు విడిపోయి వ్యతిరేక దిశలకు వెళ్తున్న దశను అనాఫేజ్ అంటారు. దీని గురించి మరిన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. విభజన. క్రోమోజోములు సరిగ్గా మధ్యలో విడిపోతాయి. కదలిక. స్పిండిల్ ఫైబర్స్ వాటిని జీవకణానికి రెండు చివరలకు లాగుతాయి. లక్ష్యం. ప్రతి కొత్త కణానికి సరిగ్గా ఒకే రకమైన మరియు సమానమైన జన్యు సమాచారం అందేలా చూడటం దీని ముఖ్య ఉద్దేశ్యం. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న. అనాఫేజ్ దశలో క్రోమోజోములు విడిపోవడానికి ముందు అవన్నీ కణం మధ్యలో ఒక వరుసలో అమర్చబడి ఉంటాయి. ఆ ముందస్తు దశను ఏమంటారో మీకు తెలుసా? మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. అవును, అనాఫేజ్కు ముందు క్రోమోజోములు అన్నీ కణం మధ్యలో ఒక క్రమ పద్ధతిలో అమర్చబడతాయి. ఆ దశ పేరు మెటాఫేజ్. దీని గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు. మెటాఫేజ్ ప్లేట్. క్రోమోజోములు కణం మధ్యలో ఒక రేఖలా అమర్చబడే ఈ ప్రాంతాన్ని మెటాఫేజ్ ప్లేట్ అని పిలుస్తారు.
తనిఖీ కేంద్రం. కణం విభజన చెందడానికి ముందు ప్రతి క్రోమోజోమ్ సరిగ్గా స్పెండిల్ ఫైబర్స్కు అతుక్కుని ఉందో లేదో ఇక్కడే తనిఖీ చేయబడుతుంది. ఇక మనం మన రెండో అంశం డిఎన్ఏ రెప్లికేషన్ గురించి తెలుసుకుందాం. జీవకణం రెండుగా విడిపోవడానికి ముందే లోపల ఉన్న డిఎన్ఏ తనను తాను రెట్టింపు చేసుకుంటుంది. దీనివల్ల రెండు కొత్త జీవకణాలకు సరిసమానంగా ఆస్తులు పంచినట్లు జన్యు సమాచారాన్ని పంచడం సాధ్యమవుతుంది. ఈ తయారీ అంతా కణ విభజన మొదలవ్వకముందే జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు ఒక చిన్న సందేహం రావచ్చు. డిఎన్ఏ ఇలా రెట్టింపు కాకుండానే జీవకణం విడిపోతే ఏమవుతుంది? దీని గురించి మీ అభిప్రాయం ఏంటి? అది కొత్తగా వచ్చే కణాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందని మీరు అనుకుంటున్నారు? మీరు చాలా లోతైన విషయాన్ని ఆలోచిస్తున్నారు. ఒకవేళ డిఎన్ఏ రెట్టింపు కాకుండానే కణం విడిపోతే అది ఒక వినాశకరమైన పరిస్థితికి దారితీస్తుంది. దీనిని మనం ఒక సాధారణ ఉదాహరణతో అర్థం చేసుకుందాం. మీ దగ్గర ఒక ముఖ్యమైన సమాచారం ఉన్న పుస్తకం ఉందనుకుందాం. దాన్ని ఇద్దరు వ్యక్తులకు పంచాలి, కానీ మీ దగ్గర జిరాక్స్ తీసే అవకాశం లేదు. అప్పుడు మీరు ఆ పుస్తకాన్ని మధ్యలోకి చింపి సగం ఒకరికి, సగం మరొకరికి ఇస్తారు. అప్పుడు ఆ ఇద్దరిలో ఏ ఒక్కరి దగ్గర ఆ పుస్తకంలో ఉన్న పూర్తి సమాచారం ఉండదు కదా? జీవకణాల విషయంలో కూడా సరిగ్గా ఇదే జరుగుతుంది. జన్యు లోపం. కొత్తగా ఏర్పడే జీవకణాలకు ఉండాల్సిన జన్యు సమాచారంలో సగం మాత్రమే ఉంటుంది. దీనివల్ల ఆ కణాలు సరిగ్గా పనిచేయలేవు. జీవకణ మరణం. అవసరమైన డిఎన్ఏ లేకపోవడం వల్ల ఆ జీవకణాలు వెంటనే చనిపోయే అవకాశం ఉంది. వ్యాధులు. కొన్నిసార్లు ఇలాంటి తప్పులు జరిగినప్పుడు జీవకణాలు అసాధారణంగా నియంత్రణ లేకుండా పెరిగి క్యాన్సర్ వంటి వ్యాధులకు దారితీయవచ్చు. అందుకే జీవకణం విభజన చెందడానికి ముందే ను ఖచ్చితంగా రెట్టింపు చేసుకుంటుంది. ఇప్పుడు మన మూడవ మరియు చివరి అంశం క్రోమోజోముల ప్రాముఖ్యత. వీడియోలో మీరు చూసిన ఆ నీలి రంగు క్రోమోజోములు నిజానికి మన శరీరానికి సంబంధించిన బ్లూ ప్రింట్స్. మన కళ్ళు ఏ రంగులో ఉండాలి, మనం ఎంత ఎత్తు పెరగాలి వంటి వివరాలన్నీ అందులోనే ఉంటాయి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, జీవకణ విభజనలో క్రోమోజోములు సమానంగా విడిపోవడం ఎందుకు ముఖ్యం? ఒక కణానికి ఎక్కువ, మరొక కణానికి తక్కువ క్రోమోజోములు వెళ్తే ఏమవుతుందని మీరు ఊహిస్తున్నారు? ఖచ్చితంగా ఇది చాలా కీలకమైన ప్రశ్న. కణ విభజనలో క్రోమోజోములు సమానంగా విడిపోవడం అనేది మన మనుగడకే ఆధారం. దీని గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్లు ఇక్కడ ఉన్నాయి. జన్యు సమతుల్యత. ప్రతి క్రోమోజోమ్లో వేల కొద్దీ జన్యువులు ఉంటాయి. ఇవి మన శరీరంలోని ప్రోటీన్ల తయారీని నియంత్రిస్తాయి. క్రోమోజోముల సంఖ్య మారితే ఆ ప్రోటీన్ల ఉత్పత్తిలో సమతుల్యత దెబ్బతింటుంది.
విధుల నిర్వహణ. ఉదాహరణకు, ఒక కణానికి జీవక్రియలకు సంబంధించిన క్రోమోజోమ్ అందకపోతే ఆ కణం శక్తిని ఉత్పత్తి చేసుకోలేదు. అసాధారణతలు. క్రోమోజోములు సమానంగా విడిపోకపోవడాన్ని శాస్త్రీయంగా అన్యూప్లాయిడీ అంటారు. ఒకవేళ ఒక కణానికి ఎక్కువ, మరొక కణానికి తక్కువ క్రోమోజోములు వెళ్తే జరిగే కొన్ని పరిణామాలు. క్యాన్సర్. కణ విభజనను నియంత్రించే క్రోమోజోములు సరిగ్గా లేకపోతే కణాలు అదుపులేకుండా విభజన చెంది కణితులుగా మారతాయి. జన్యు వ్యాధులు. పిండం ఎదుగుతున్న సమయంలో ఇలా జరిగితే అది డౌన్ సిండ్రోమ్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. కణ నాశనం. చాలా సందర్భాలలో తప్పుగా విభజన చెందిన కణాలను మన శరీరమే గుర్తించి అపోప్టోసిస్ అనే ప్రక్రియ ద్వారా నాశనం చేస్తుంది. మీరు ఒకసారి ఆలోచించండి, మన శరీరంలో ట్రిలియన్ల కొద్దీ కణాలు ఉన్నాయి. ప్రతి కణం విభజన చెందేటప్పుడు ఇంత ఖచ్చితంగా పని చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఒక కణం తన విభజనలో తప్పు జరిగిందని గుర్తిస్తే అది ఆ విభజనను అక్కడికక్కడే ఆపేయగలదా? కణానికి అలాంటి స్వయం నియంత్రణ వ్యవస్థ ఉంటుందని మీరు భావిస్తున్నారా? అవును, కణానికి అద్భుతమైన స్వయం నియంత్రణ వ్యవస్థ ఉంటుంది. దీనిని ఒక రకమైన క్వాలిటీ కంట్రోల్ వ్యవస్థగా భావించవచ్చు. జీవకణ విభజనలో అక్కడక్కడా కొన్ని తనిఖీ కేంద్రాలు లేదా చెక్ పాయింట్స్ ఉంటాయి. వీటి ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే అంతా సరిగ్గా ఉంటేనే కణాన్ని తదుపరి దశకు అనుమతించడం. సెన్సార్లు. కణంలో కొన్ని ప్రత్యేకమైన ప్రోటీన్లు ఉంటాయి. ఇవి డిఎన్ఏ దెబ్బతిన్నా లేదా క్రోమోజోములు సరిగ్గా అతుక్కోకపోయినా వెంటనే గుర్తిస్తాయి. విభజనను ఆపేయడం. ఏదైనా తప్పు జరిగితే ఈ చెక్ పాయింట్స్ విభజనను తాత్కాలికంగా నిలిపివేస్తాయి. ఈ సమయంలో కణం ఆ తప్పును సరిదిద్దడానికి ప్రయత్నిస్తుంది. అపోప్టోసిస్. ఒకవేళ ఆ తప్పును సరిదిద్దడం సాధ్యం కాకపోతే ఆ కణం ఇతర కణాలకు హాని చేయకుండా తనను తాను నాశనం చేసుకుంటుంది. దీనిని కణ ఆత్మహత్య అని కూడా అంటారు. ముఖ్యంగా మనం వీడియోలో చూసిన అనాఫేజ్ దశకు ముందు స్పిండిల్ అసెంబ్లీ చెక్ పాయింట్ అనే ఒక కీలకమైన తనిఖీ జరుగుతుంది. క్రోమోజోములు అన్నీ సరిగ్గా స్పిండిల్ ఫైబర్స్కు అతుక్కుంటేనే అది అనాఫేజ్ దశకు అనుమతిస్తుంది. ఇప్పుడు మనం చర్చించిన అంశాల ఆధారంగా ఒక చిన్న ప్రశ్న. కణ విభజనలో ఒక కణం తనను తాను సరిదిద్దుకోలేక, అలాగే ఆత్మహత్య కూడా చేసుకోకుండా అదుపు లేకుండా విభజన చెందుతూనే ఉంటే దానిని మనం ఏ వ్యాధిగా పిలుస్తాము? మీరు సరిగ్గా ఆలోచించారు. ఆ వ్యాధి పేరు క్యాన్సర్. కణంలోని నియంత్రణ వ్యవస్థలు విఫలమై కణం తనను తాను నాశనం చేసుకోలేనప్పుడు అది అదుపు లేకుండా విభజన చెందుతూనే ఉంటుంది. ఇలా తయారైన కణాల సమూహాన్నే మనం కణితులు అంటాము. మనం ఇప్పటివరకు కణ విభజన గురించి చాలా విషయాలు చర్చించాము. అనాఫేజ్, క్రోమోజోములు విడిపోయే దశ.
మెటాఫేజ్ క్రోమోజోములు మధ్యలో అమర్చబడే దశ. డిఎన్ఏ రెప్లికేషన్ విభజనకు ముందు జన్యు సమాచారం రెట్టింపు అవ్వడం. నియంత్రణ తప్పులు జరిగితే సరిదిద్దడం లేదా కణాన్ని నాశనం చేయడం. మనం ఈ అంశాన్ని ముగించే ముందు ఒక ఆసక్తికరమైన విషయాన్ని గమనిద్దాం. మన శరీరంలో కొన్ని కణాలు నిరంతరం విభజన చెందుతూనే ఉంటాయి. కానీ మెదడులోని నాడీ కణాలు వంటి కొన్ని కణాలు ఒక వయసు వచ్చాక అసలు విభజన చెందవు. ఒకవేళ నాడీ కణాలు విభజన చెందకపోతే మెదడుకు గాయం అయినప్పుడు అవి తిరిగి పుడతాయని మీరు అనుకుంటున్నారా? ఇది మన శరీరానికి ఒక సవాలుగా ఎలా మారుతుంది? దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి. ఆపై మనం ఈ చర్చను ముగిద్దాం. మెదడులోని నాడీ కణాల గురించి మీరు అడిగిన ప్రశ్న చాలా లోతైనది మరియు ఆలోచించదగ్గది. మెదడులోని మెజారిటీ నాడీ కణాలు విభజన చెందవు. దీని అర్థం ఏమిటంటే, ఒకవేళ ఏదైనా గాయం వల్ల లేదా వ్యాధి వల్ల ఈ కణాలు చనిపోతే, మన శరీరం చర్మ కణాలను లేదా రక్త కణాలను భర్తీ చేసినట్లుగా వీటిని అంత వేగంగా తిరిగి సృష్టించలేదు. ఇది మన శరీరానికి ఎదురయ్యే అతిపెద్ద సవాళ్లలో ఒకటి. శాశ్వత నష్టం. మెదడు లేదా వెన్నెముకకు తీవ్రమైన గాయాలు అయినప్పుడు ఆ కణాలు తిరిగి పుట్టవు కాబట్టి ఆ గాయాల ప్రభావం జీవితాంతం ఉండిపోయే అవకాశం ఉంది. జ్ఞాపక శక్తి మరియు నేర్చుకోవడం. నాడీ కణాలు విభజన చెందకపోవడానికి ఒక మంచి కారణం కూడా ఉంది. మన జ్ఞాపకాలు, మనం నేర్చుకున్న విషయాలు అన్నీ ఈ జీవకణాల మధ్య ఉండే అనుసంధానాల మీద ఆధారపడి ఉంటాయి. ఒకవేళ ఈ కణాలు నిరంతరం విభజన చెందుతూ ఉంటే మన పాత జ్ఞాపకాలు చెరిగిపోయే ప్రమాదం ఉంది. అయితే శాస్త్రవేత్తలు న్యూరోజెనిసిస్ అనే ప్రక్రియ ద్వారా మెదడులోని కొన్ని ప్రాంతాల్లో కొత్త కణాలు పుట్టే అవకాశం ఉందని గుర్తించారు. కానీ ఇది చాలా పరిమితంగా ఉంటుంది. కణ విభజన అనేది ఎంత అద్భుతమో, అది జరగకపోవడం వెనుక కూడా అంతే లోతైన కారణం ఉంది. మనం ఇప్పటివరకు కణ విభజన యొక్క వివిధ దశలు, డిఎన్ఏ ప్రాముఖ్యత మరియు క్యాన్సర్ వంటి వ్యాధుల గురించి చాలా వివరంగా చర్చించాము. ఈ అంశంపై మీ అవగాహన నిజంగా అభినందనీయం. మనం చేసిన ఈ సుదీర్ఘ చర్చలో కణ విభజన యొక్క అద్భుతమైన లోతును మనం స్పృశించాము. ముఖ్యంగా ఒక సూక్ష్మమైన కణం తన లోపల ఉన్న బిలియన్ల కొద్దీ సమాచారాన్ని ఇంత ఖచ్చితంగా రెట్టింపు చేసి ఏమాత్రం తప్పు లేకుండా రెండుగా పంచుతుందనే విషయం ఎప్పుడూ ఆశ్చర్యకరమే.